ఎలిజబెత్ అమ్మ. మొదటిగా ఎవరండి చెప్పండి? ఎలిజబెతమ్మ. ఆమెకి ఆ గర్భము తెరవబడలేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గర్భము తెరవబడలేదు, ఆమెకి గర్భము తెరవబడలేదు. జకర్యా అని తన భర్త, ఆయన యాజక ధర్మం చేస్తూ ఉన్నాడు, యాజకత్వం చేస్తున్నాడు. యాజకత్వం చేస్తుంటే దేవదూత వచ్చి జకర్యాతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇదిగో నీ కుమారుడిని ఇస్తాను, దేవుడిస్తాడు, ఆ కుమారుడికి నీవు యోహాను అని పేరు పెట్టు ఇదిగో అని చెప్పి చెప్తుంటే నాకెట్లా పడతాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమంటున్నాడు? నాకెట్లా పడతాడు? ఎందుకంటే ముసలివాడైపోయాడు, ముసలితనం వచ్చేసింది. వెంటనే దేవుని దూత ఏం చేశాడంటే అతనికి ఏమి చేసింది చెప్పాలా? అందరికీ తెలుసు. ఏం చేసింది ఆ దేవదూత? అతని నోరు మాట్లాడనీయకుండా మోగవాడిగా చేసేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు చేసే కార్యాలని అనుమానిస్తుంటారు. ఏం చేస్తుంటారండి? నాతో పాటు చెప్పాలి, నేను అడిగినప్పుడు చెప్పాలి, హల్లెలూయా. ఏం చేస్తుంటారు? అనుమానం. దేవుడి యొక్క కార్యాలను అనుమానిస్తే ఆ కార్యాలు జరగవు. ఎలిజబెతమ్మ విశ్వాసంతోనే ఉంది, కానీ ఎవరు విశ్వాసంతో లేకుండా మాట్లాడుతున్నారు? జకరియా మాట్లాడుతున్నాడు. కాబట్టి అతని నోరు ఏం చేశాడు? మోగవాడిగా కొన్ని రోజులు మోగవాడిగా ఉండాలి, కొన్ని రోజులు ఉండాలి నువ్వు మోగవాడిగా. నువ్వు మాట్లాడి మళ్ళీ అనుమానంగా మాట్లాడతావేమో, అందుకని మోగవాడిని చేసేస్తున్నావు. మోగవాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ఎలిజబెతమ్మ చూడండి, దేవుని బిడ్డలారా, ఎలిజబెతమ్మ గురించి చూడండి ఒకసారి. బైబిల్ గ్రంథంలో నుంచి మనం చూస్తే లూకా సువార్త చూడండి ఒకసారి మనం అతను చూస్తే 12వ వచనం చూడండి, 1వ అధ్యాయం 12.
జెకర్యా గూర్చి తొందరపడి భయపెట్టువాడాయెను.
జకరియా తొందరపడి
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది.
అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినపడినది,
నీ భార్య అయిన ఎలిజబెతు
నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును,
నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన
దేవుని వైపుకు త్రిప్పును అని చెప్తుంటే, ఇలా చెప్తుంటే 18వ వచనం చదవండి. జకరియా అంటున్నాడు, ఇది నాకేలాగు, జకరియా ఇది నాకేలాగు,
జెకర్యా తెలియను, నేను ముసలివాడను, నా భార్య
నేను ముసలివాడును, నా భార్య బహుకాలము గడిచినది.
గడిచినదని దూతతో చెప్పగా, దూత నేను దేవుని సముఖమునందు నిలుచు గాబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
చూసారా ఏమంటున్నాడు? నువ్వు నమ్మలేదు గనుక, ఏమంటున్నాడు? నువ్వు నమ్మలేదు గనుక నువ్వెలా ఉండాలి? మౌనిగా ఉంటావు. నువ్వు నమ్మలేదు గనుక నువ్వెలా ఉండాలి? మౌనిగా ఉండాలి. దేవుడి యొక్క బిడ్డలు ఎప్పుడు కూడా దేవుడి విషయాలు నమ్మాలి. చాలామంది ఏం చేస్తారు, ముసలితనం వచ్చిన తర్వాత ఇంకేం పిల్లలు పుడతారండి అంటారు కదా. దేవుడు తన కార్యము చేయడానికి ఆయన కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఇక్కడ జకరియా ఎలిజబెతులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. వీరి గర్భములో నుండి యోహానుని ఈ భూమి మీదకు తీసుకొని రావాలి. యోహాను ఎవరు? బాప్తిస్మం ఇవ్వడానికి. ఎవరికి బాప్తిజము? యేసు ప్రభువుకు బాప్తిజం ఇవ్వడానికి దేవుడు ఏర్పాటు చేసి పెట్టాడు. హల్లెలూయా. చూడండి, అంటే ఇప్పుడు యోహానికి మనం మొక్కాలా? చెప్పాలి, యోహానికి మొక్కాలి. ఎవరైనా వచ్చి యోహానికి మొక్కండి అని చెప్పి అంటే మొక్కుతామా? మొక్కం. ఎందుకు మొక్కం? యోహాను దేవుడు కాదు. హల్లెలూయా. యోహాను ఏం చేశాడంట? దేవుని దగ్గరకు త్రిప్పువాడు. హల్లెలూయా. ఎవరిని? ప్రజలను దేవుడి దగ్గరకు త్రిప్పువాడు. కాబట్టి యోహాన్ని దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. యోహాను ఎవరి గర్భములో పుట్టాలి? ఎలిజబెతమ్మ గర్భములో పుట్టాలి. మరి వారి వయసు ఎంత? ముసలివారు అని రాయబడింది. ముసలివారు. అందుకనే జకరియా అంటాడు, ఇది నాకేలాగు తెలియను, ఇది నాకెలా తెలుస్తుంది అయ్యా? మనకు కూడా కొన్ని తెలుసు. ఏంటి తెలుసు? సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అని తెలుసు. హల్లెలూయా. సడన్గా తూర్పున కాదు ఉదయించేది పడమడ అని ఎవరైనా చెప్పారనుకో, ఏమంటారు మీరు? ఊరుకోయ్యా అట్టెట్ట చెప్తావు అంటారా అనరా? ఒకవేళ దేవుడి చిత్తం అనుకో అలానే ఉంటుంది. హల్లెలూయా. ఎలా ఉంటుంది? ఆశ్చర్యకరుడు. ఇందాక అందుకనే పాట ఉంటుంది, ఆ పాట పాడు. ఆశ్చర్యకరుడా నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు. ముందుకు రండి అమ్మా. నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, సింహపు పిల్లలైనా ఆకలిగొనినా, సింహపు పిల్లలైనా, అందరూ చప్పట్లు కొడుతూ, కొదువగలిగి ఆకలిగొనిన నీ పిల్లలు అలమటింతురా నీవున్నంత వరకు, నీ పిల్లలు ఆకలితో నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు. ఆమేన్. ఆయన కార్యములు ఆశ్చర్యము అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు మనకి ఎవరైనా చెప్పినప్పుడు ఒకటి అనుమానిస్తాం, లోపల లేకపోతే ఎగతాళి చేస్తాం. కావాలని మీరు గమనించండి. ఏమ్మా గడ్డ ఎలా తగ్గిపోయింది అని చెప్పి ఆ ఇంటి పక్కన వారు అడిగారు అనుకో, అయ్యా నేను ప్రార్థనకి వెళ్ళానయ్యా, ఆయన నూనె ఇచ్చాడయ్యా. ఏమిచ్చాడు చెప్పండి, ఏమిచ్చాడు? ఆ నూనె ప్రార్థన చేసి ఇచ్చాడు, ఆ నూనె రాసుకున్నానయ్యా, గడ్డ తగ్గిపోయింది. హాస్పిటల్ ఎందుకు ఇంకా ఏమంటారు? దేవుడు ఆశ్చర్యపరిచే కార్యము చేస్తాడు. ఆశ్చర్యం అంటే ఏంటి? నీవు ఊహించనిది, ఇది ఇక జరగదు అని లోకమంతా అంటే దేవుడేమంటాడు? నువ్వు నాకు ప్రార్థన చేశావు కాబట్టి నా ద్వారా నీకు అది జరుగుతుంది అంటాడు. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా, దేవుని స్తోత్రం.
దేవదూత వచ్చి ఏమంటున్నాడు జెకర్యాని? నీ ప్రార్థన నాకు వినబడినది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన వినపడింది. అడుగుతున్నాడు దేవుణ్ణి, హల్లెలూయా. కానీ ఏమంటున్నాడు? నాకెలా తెలియను? విశ్వాసమనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము అదృశ్యమైనది ఉన్నది అనుటకు రుజువై ఉన్నది. హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటయ్యా? అయ్యా నేను విశ్వాసం ఉంచుతున్నానయ్యా. ఏంటి? నీకేది కావాలో అది నీకు జరుగుతుందని నువ్వు నమ్మడమే. హల్లెలూయా. దాన్ని అక్కడ అంటాడు అదృశ్యమైనది ఉన్నది అని చెప్పడానికి అది రుజువు. హల్లెలూయా. అందుకనే చాలామంది ఏమంటారు, అయ్యా నాకు ఉద్యోగం రాలేదయ్యా అంటే, నీకు ఉద్యోగం వచ్చిందని నువ్వు నమ్ము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా యేసయ్య నాకు ఉద్యోగం ఇస్తాడని విశ్వాసం అంటే ఏంటి? నా యేసయ్య నాకు ఉద్యోగం ఇస్తాడు, ఇలా పలకాలి. నా యేసయ్య నా పంటని దీవిస్తాడు. గర్భసంచి సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్తుంటారు. అప్పుడేమనాలి? నా యేసయ్య నాకు పిల్లల్ని చెప్పాలి ఇస్తాడు. హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే డాక్టర్లు చెప్పేది మాట్లాడడం కాదు, బైబిల్ చెప్పేది మాట్లాడడము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఒక ఆమె అంటుంది, అయ్యా డాక్టర్ గారు చచ్చిపోతావు అంటున్నాడు అయ్యా, అయ్యా నా దగ్గర, అయ్యా నేను నీ దగ్గరికి వచ్చానయ్యా, అయ్యా డాక్టర్ అంటున్నాడయ్యా నేను చచ్చిపోతాను అంటున్నాడయ్యా, నేను ఎక్కువ కాలం బతకను అంటున్నాడయ్యా. ఓ అమ్మా నువ్వెందుకు చెప్తున్నావు మాటలు అన్నా? నువ్వు చనిపోదాం అనుకుంటే చనిపో, యేసు ప్రభు నమ్ముకున్నావు ఇబ్బంది లేదు, హల్లెలూయా, ప్రభు దగ్గరికి వెళ్ళిపోతావు. కానీ డాక్టర్లు చెప్పింది నాకు చెప్పకాకు. దేవుని స్తోత్రం చెప్పండి. డాక్టర్లు చెప్పారు కదా, ఏమని చెప్పారు? చనిపోతామని చెప్పారా? సరే అది పక్కన పెట్టేసేయి, ఆ మాట పక్కన పెట్టేసేయి. హల్లెలూయా. వాళ్ళు చెప్పారు కదా చనిపోతామని, ఇంకెందుకు పక్కన పెట్టేసి ఆ మాట. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు ఏమని? నా యందు విశ్వాసం ఉంచితే నీకు స్వస్థత అంటున్నాడు కదా, ఆ మాట పలుకు. హల్లెలూయా. ఏ మాట పలకాల? ఆశ్చర్య కార్యములు చేసే దేవుడి మాట పలకడానికి ఎందుకు భయం? కాదయ్యా, నిజంగానే గడ్డ అట్టనే ఉంది, అలానే ఉంటుంది, చూస్తానికి అలానే ఉంటుంది. అవును, జకరియా కూడా ముసలివాడే. అవును నిజమే, అతను ముసలివాడే, కాదని ఎవరన్నారు? జకరియా కూడా ఎవరు? ముసలివాడు కదా. నిజంగా చెప్తే చూస్తే ఏమంటారు? ముసలివాడికి ఎలా పిల్లలు పుడతారయ్యా అంటారు కదా. అంటే నీ కళ్ళతో చూసేదాన్ని బట్టి నువ్వు మాట్లాడడం కాదు విశ్వాసం అంటే. హల్లెలూయా. నువ్వు కళ్ళతో చూసే బట్టి మాట్లాడతామా విశ్వాసం అంటే? కాదు.
నా శరీరం కూడా అనారోగ్యం ఉంటుంది, నా శరీరం కూడా అనారోగ్యం ఉంటుంది. ఇప్పుడు నా శరీరంలో అనారోగ్యం ఉందని చెప్పి దేవుడి కార్యాలను నేను అనుమానించాలా? నెవర్. హల్లెలూయా. దేవుడు ఏమంటాడు తెలుసా? నీ శరీరం బలహీనమే కానీ ఆత్మ సిద్ధంగా ఉంచుకో. హల్లెలూయా. ఈ శరీరం అనేది ఈ భూమి మీద వదిలిపెట్టేసామండి, వదిలిపెట్టేస్తాం. ఒకరోజు పెట్టెలో తీసుకెళ్ళి పెట్టేస్తారు ఈ శరీరాన్ని. హల్లెలూయా. ఈ శరీరానికి జుట్టు తెల్లగా అవుతుంది, చెప్పాలా, దేవుని స్తోత్రం, ముడతలు పడతాయి. కానీ ఆత్మ మాత్రం, ఆత్మ ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది దేవుడి కొరకు. హల్లెలూయా. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా వచ్చి ఆ పాస్టర్ గారికి కూడా అనారోగ్యాలు రావా, జ్వరాలు రావా, ఆయనకు లేదా, అది లేదా, ఇది లేదా. అవును, శరీరం బలహీనపరచబడుతుంది, శరీరం వాడిపోయిద్ది, శరీరం కుళ్ళిపోయిద్ది, శరీరం ముసలితనం వచ్చింది. అయితే ఏంటంట, నా దేవుడు మారతాడా? నో, నా దేవుడు మారడే. మరి నేను ఎవరికి ప్రార్థన చేస్తున్నాను? నా ఆత్మ నా దేవునికి ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నా ఆత్మకి అనారోగ్యం లేదు, నా ఆత్మలో అనుమానం లేదు, నా ఆత్మలో ఏ రోగము లేదు. అందుకనే శరీరానికి రోగం కానీ ఆత్మకి రోగము నా యేసయ్య ఆయన రక్తముతో కడిగి వేశాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఒకవేళ నా శరీరములో అనారోగ్యం ఉన్నా నా యేసయ్యకి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నా యేసయ్య ఏం చేస్తాడు? హీల్ చేస్తాడు. హల్లెలూయా. కార్యం చేస్తాడు. జకరియా ప్రార్థన చేశాడు, ఎలిజబెతమ్మ గర్భము ధరించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలిజబెతమ్మ గర్భము ధరించింది. ఎంత గొప్ప విషయం ఈ విషయము. అయితే ఎలిజబెతమ్మ ఎంత సంతోషపడుతుందంటే, ఎలిజబెతమ్మ ఏంది, ఎవరిని కనిందంటే ప్రభు మార్గమును సరాలము చేయువాడు యోహాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఒకసారి లూకా సువార్త 1వ అధ్యాయం 41వ వచనం చదవండి, 41, 42. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించును? ఇదిగో నీ శుభవచనం నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో కేకలు వేసెను.
గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరియమ్మ వచ్చి చెప్తుంది, ఇదిగో దేవదూత వచ్చి నాకు ప్రత్యక్షమై నా గర్భములో మెస్సియా పుడతాడంట, నా గర్భములో యేసుక్రీస్తు పుడతాడంట, ఇమ్మానుయేలు పుడతాడంట నా గర్భములో అని చెప్పగానే ఏం చేసింది? నమ్మిందంట. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నిండిన ఎలిజబెత్ అమ్మ ఏం చేసింది? నమ్మిందంట. హల్లెలూయా. ఈరోజు మనం కూడా చూడండి దేవుని బిడ్డ, నమ్మకం అనేది చాలామంది ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే, యేసుప్రభు రక్షకుడు అంటే నమ్ముతారు, కానీ యేసుప్రభు ఈరోజు Madan బాబు పాస్టర్ ప్రార్థన చేస్తే యేసుప్రభు కార్యాలు చేస్తారంటే మాత్రం నమ్మరు కొంతమంది. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారు, బయట ఏం చేస్తుంటారు? ఇది ఇప్పుడు సమస్య కాదండి, ఈ సమస్య ఎప్పటిది తెలుసా? ఆది నుంచి ఈ సమస్య ఉంది. ఏంటి ఆ సమస్య చెప్పండి, ఏంటి ఆ సమస్య? మోషే కాలంలో మోషే ఆదాము అవ్వలేమో దేవుణ్ణి విడిచిపెట్టేశారు, అవునా? నోవాహు దినముల్లోనేమో అందరూ దేవుణ్ణి విడిచిపెట్టేశారు, అవునా కదా? మోషే దినముల్లోనేమో దేవుణ్ణి నమ్ముతున్నామన్నారు, కానీ మోషేని మాకొద్దన్నారు. హల్లెలూయా. యేసు ప్రభు వచ్చిన తర్వాత దేవుడు మాకు దేవుడు తండ్రి అయిన దేవుడు మాకున్నాడు అన్నారు, యేసు ప్రభువుని మాకొద్దు అన్నారు. మేము మోషేని నమ్ముతామంటున్నారు. హల్లెలూయా. ఎవరిని నమ్ముతామంటున్నారు? చూడండి, మనుషుల యొక్క స్వభావం చెప్తున్నా. బ్రతుకున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ప్రవక్తల్ని నమ్మలేదు, జరుగుతున్నటువంటి కార్యాలు నమ్మట్లేదు, కానీ చనిపోయిన తర్వాత నమ్ముతాం అంటున్నారు. హల్లెలూయా. యేసు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు మోషేని నమ్ముతాం మేము, మోషే మాకు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నమ్ముతాం, దేవుణ్ణి తండ్రి అని దేవుడిని నమ్ముతాం, యెహోవాని నమ్ముతాం అంటున్నారు. కానీ యేసు ప్రభువుని మాత్రం మేము నమ్మమంటున్నారు కొంతమంది అండి, అందరూ కాదు. యేసు ప్రభు వెళ్ళిపోయాడు, సిలువ వేయబడ్డాడు, సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు అందరినీ బలపరుస్తూ, అందరినీ నింపుతూ, విశ్వాసం అందరిలో గుప్పిస్తూ, అందరిలో హృదయాల్లో విశ్వాసాన్ని స్థిరపరుస్తుంటే చాలామంది ఏమంటారు ఇప్పుడు? పరిశుద్ధాత్మను మేము నమ్మమండి, యేసు ప్రభుని నమ్ముతాం అంటారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎక్కడుండి కార్యాలు చేస్తాడు చెప్పాలా? పరిశుద్ధాత్మ ఎక్కడుండి చేస్తాడు కార్యాలు? సేవకుల్లో ఉండి కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్మను నమ్మమంటే అర్థం ఏంటి తెలుసా? ఈ సేవకుడిని మేము నమ్మమని. హల్లెలూయా. చాలా డేంజరస్లో పడిపోయాను చూసావా? అపవాది శోధన ఇదే.
ఏం చేస్తాడు అపవాది? ఈజీగా పడేస్తాడు. యేసుప్రభు నమ్ము, కానీ పరిశుద్ధాత్మ నమ్మగాక. పరిశుద్ధాత్మ సేవకుల్లో ఉన్నాడా? నమ్మద్దు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతున్నాయా? నమ్మద్దు. ఆశ్చర్య కార్యాలు జరుగుతున్నాయా? నమ్మద్దు. యేసుప్రభుని నమ్ము, పరిశుద్ధాత్మ నమ్మద్దు. కానీ బైబిల్ ఏమంటుంది? సంఘం అంట ఎవరు కడతారంట? సంఘాన్ని సిద్ధపరిచేది ఎవరు? ఎవరండి సంఘాన్ని సిద్ధపరిచేది? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. సంఘాన్ని సిద్ధపరిచేది ఎవరు? ఇప్పుడు ఎలిజబెతమ్మ ఎవరి ఆత్మ, ఏ ఆత్మతో నింపబడి మాట్లాడుతుంది? పరిశుద్ధాత్మతో నిండినదై మాట్లాడుతూ ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకని ఈ మాట చెప్తున్నా తెలుసా? పరిశుద్ధాత్మ నిండిన వారు మాత్రమే దేవుడి కార్యాలని నమ్మి పలకగలరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నింపుదల అనుభవం లేని వారు ఎప్పుడు కూడా యేసు ప్రభు నమ్మామంటారు, కానీ అనుమానము, ఎగతాళి, అన్ని రకాలైనటువంటి శరీర కార్యాలన్నీ వస్తూ ఉంటాయి. ఈరోజు ఏ అనుభవంలోకి రావాలి మనం? పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు నమ్మకమనే ఆ నమ్మకం ఎటువంటి నమ్మకం అంట? ఎట్లాంటి నమ్మకం? యేసుప్రభు అంటున్నాడు, అయ్యా శిష్యులు అడుగుతున్నారు యేసుప్రభుని, మా విశ్వాసాన్ని కొంచెం పెంచయ్యా అంటే యేసుప్రభు అంటున్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఎంత? ఆవగింజ ఎంత ఉంటుందమ్మా? ఎంతే చిన్నది, అంతుంటే చాలు, మీరు ఈ కొండను సముద్రంలో పోయి పడమంటే పోయి పడుద్ది అన్నాడు. హల్లెలూయా. అంటే ఏంటి అర్థం? నిజంగానే కొండను చెప్పమని కాదు, అంటే నీ జీవితంలో నీకు ఎటువంటి పరిస్థితులు వచ్చినా నువ్వు విశ్వాసంతో మాట్లాడే పరిశుద్ధాత్మ వ్యక్తిగా ఉంటావు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీ మాటలు మారిపోతాయి, నీ జీవితం విధానం మారిపోయిద్ది. అందుకని ఎలిజబెతమ్మ ఎలాగ మారిపోయిందంట? పరిశుద్ధాత్మతో నిండినటువంటి స్త్రీగా అనుకూల వచనము మాట్లాడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ రోజుల్లో తగాదాలు దేనికో తెలుసా? అనుకూలం మాట్లాడరు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ ఏం మాట్లాడరు. కొడుకు తండ్రి అంటే పడదు. ఎందుకు పడదు? మళ్ళీ తండ్రి ఇచ్చిన ఆహారమే తింటాడు, తండ్రి ఇచ్చిన బట్టలే కట్టుకుంటాడు. తండ్రి ఏదని చెప్తే అబ్బా నా తెలీదు అంటాడు. ఏంటది? సాతాను. ఏంటి చెప్పాలి, అదేంటది? కొంతమంది ఏం చేస్తారు? పిల్లల్ని కంటారు, కానీ ఏం చేస్తారు? తాగడానికి వెళ్ళిపోతుంటారు, రూపాయి ఇంట్లో పెట్టరు. అది కూడా సాతానే. అంటే పిల్లల కోసం అనుకూలంగా ఉండరు ఇంట్లో.
పిల్లలకి ఏమైనా దాచిపెట్టాలి. అయ్యో ఒక పిల్లవాడు పుట్టాడా, ఒక ఎకరం కొని పెడదాం, వీడు పెరుగుతుంటే ఆ ఎకరం కూడా పెరుగుతూ ఉంటుంది, వీడి చదువులకి లేకపోతే వీడి యొక్క జీవితానికి ఆ ఎకరం ఇచ్చేస్తే సరిపోద్ది. హల్లెలూయా. ముందే ఆలోచన చేయరు. వ్యతిరేకం ఎక్కడ ఉందో అక్కడ సాతాను ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. కుటుంబంలో వ్యతిరేకం ఉన్నదా, సాతాను ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో కూడా ఏముండాలి? అనుకూలం ఉండాలి. హల్లెలూయా. తండ్రి చెప్తే కుమారుడు వినాల. కుమారు పిల్లల కొరకు తల్లిదండ్రులు ఏం చేయాలా? అనుకూలముగా, నా పిల్లలు నేను కన్నాను, వీళ్ళ కోసం నేను అనుకూలంగా ఉండాలి అనాల. మనస్సు వీళ్ళ కోసం నేను కష్టపడేది ఏంటి? కొంతమంది ఏమంటారు, వీళ్ళ కోసం నేను కష్టపడాలా, నా జీవితం అంతా వీళ్ళ కోసమేనా? తండ్రి అట్ట అంటాడు ఒక్కోసారి, నా ఇష్టం, నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తా, తాగుతా, తిరుగుతా, ఇష్టానుసారంగా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మతో నిండిన వాడు ఏం చేస్తాడు? అనుకూల వచనం మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మరి ఎప్పుడైతే యోహాను ఏం చేశాడు? ప్రభు మార్గాన్ని సిద్ధపరచడానికి వచ్చాడు. ముందుగానే అనేకులను దేవుని వైపు త్రిప్పడానికి వచ్చాడు. ఆ బిడ్డను కండానికి, యోహాన్ని కండానికి ఎలిజబెతమ్మ పరిశుద్ధాత్మతో నిండి అనుకూల వచనం మాట్లాడుతుంది. ఈరోజు మన కుటుంబాల్లో చెప్పండి, అనుకూల వచనము చెప్పాలా? మాట్లాడుదుముగాక.